అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు కొమరంభీం ప్రాంగణంలోని విఆర్ ఫంక్షన్ హాల్లో అరకు మాజీ ఎమ్మెల్యే ఏఐ బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు లకే రాజారావు తన కుమారుడు లకే చైతన్య జాలడ సోమేశ్వరి వివాహాన్ని బౌద్ధ సాంప్రదాయ పద్ధతిలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బుద్ధ విగ్రహంతో పాటు మహానేతలు జ్యోతిరావు, సావిత్రిబాయి పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, రామాబాయి అంబేద్కర్ చిత్రపటాలను వేదికపై ప్రతిష్ఠించి వాటి ముందు దీపం వెలిగించడం ద్వారా వేదిక ప్రారంభమైంది. తర్వాత నూతన దంపతులు బౌద్ధ భిక్షువుల సమక్షంలో పంచశీల ప్రమాణాలు స్వీకరించారు. కుటుంబ సభ్యుల మధ్య పూలమాలలు మార్పిడి, పుణ్య పూలాభిషేకం వంటి సాంప్రదాయ ఆచారాలు ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా దంపతులకు బౌద్ధ వివాహ సర్టిఫికెట్లు మరియు బౌద్ధ ఆచార పుస్తకం అందజేశారు. పుస్తకంలోని బోధనలను ప్రతిరోజు చదవాలని, జీవితంలో ఆచరించాలని వారికి సూచించారు. వేదికను సాదా సీదా పూల అలంకరణతో తీర్చిదిద్దగా మాంసాహార, మద్యపానం లేని విందు అందరినీ ఆకట్టుకుంది. కార్యక్రమంలో ఏఐబిఎస్పి నాయకులు, బౌద్ధ సంఘ ప్రతినిధులు మాట్లాడుతూ బౌద్ధ ధర్మంలోని అహింస, సమానత్వం, కరుణ, సత్యం, అప్రమత్తత వంటి విలువలు సమాజ శాంతి, సౌభ్రాతృత్వానికి పునాది అని, కులమత భేదాలకు అతీతంగా జరిగే ఈ విధమైన వివాహాలు స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు. ఈ వేడుకల్లో ఏఐబిఎస్పి నాయకులు, పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, గిరిజన ప్రాంతాల ప్రజలు పాల్గొని నూతన దంపతులకు ఆశీర్వాదం అందించారు. పలువురు అతిథులు బౌద్ధ సాంప్రదాయాల వైభవానికి ఆకర్షితులై ఇలాంటి ఆచారాలకు తమ జీవితంలో పాటించాలని సంకల్పం వ్యక్తం చేశారు.
భంతేజీ బుధవారం బాబు బాబు
దేవి సంఘం నమామి మూడు సార్లు, ఇట్లా మూడు సార్లు. ఓకే. ధమ్మం నమామి, సంఘం నమామి.
దుతియంపి ఓకాస వందామి భంతే ద్వరత్యేన కతం సబ్బం.
అందరూ యాచన చేస్తారు, అభ్యర్థిస్తారు. ఏమని? భంతేజీ మాకు ధర్మాన్ని, పంచశీలాన్ని మాకు ఇవ్వండి, అంటే మేము బౌద్ధ ధర్మంలోకి వస్తాం కాబట్టి మాకు బౌద్ధ ధర్మాన్ని మాకు ఇవ్వండి అని మీరు యాచన చేస్తారు. అది పాలీ భాష ఉంటుంది, కొంచెం చెప్పండి.
Okāsa ahaṃ bhante tisaraṇena saha pañcasīla dhammaṃ yācāmi.
సమ్మా సంబుద్ధస్స. త్రిశరణ పంచి తీసుకున్న వాళ్ళు అందరూ కూడా చెప్పండి. నమో తస్స స్వామి సంఘం శరణం గచ్ఛామి. ద్వితీయంపి బుద్ధం శరణం. పాణాతిపాతా వేరమణి సిక్ఖాపదం సమాధియామి. ఆదిన్నదానా వే. మనం ఎక్కడ కూడా పూజ చేయటం లేదు, ఇది పూజ కాదు, వందనం. అంటే మనం ఒక గురువు గారికి నమస్కరిస్తాం కదా, పెద్దలకు నమస్కరిస్తాం కదా. దాని అర్థం ఏంటంటే ఇప్పటి వరకు మీరు ఏదైతే ఏ ధర్మంలో ఉన్నారో, ఏ మతంలో ఉన్నారో దాన్ని త్యజించి, అంటే విడిచిపెట్టేసి బుద్ధుని యొక్క మార్గంలో మీ ఇద్దరు కూడా వచ్చారు. మీ ఇద్దరి యొక్క అంగీకారంతోనే చేయడం జరిగింది, అవునా? ఇప్పుడు మరి బౌద్ధులుగా మీరు ఏం చేయాలి, ఎలా జీవితం గడపాలి, ప్రతిరోజు మీరు ఏం చేయాలి అనేది రెండు విషయాలు చెప్తాను. మీ చేత ముందుగా త్రిశరణం తెలుసుకోవడం జ్ఞానం. ఏది నిజం, ఏది అబద్ధం అది మనం తెలుసుకోవడమే జ్ఞానం. ఆ జ్ఞానానికి నేను శరణెడుతున్నాను, ఆ జ్ఞానాన్ని నా యొక్క జీవితంలో నేను వెలిగించుకుంటాను. ధమ్మం శరణం గచ్ఛామి. ధమ్మం అంటే బుద్ధ భగవాన్ చెప్పినటువంటి ప్రవచనం. నేను చెప్పినటువంటిది ధర్మం అంటే మనం ప్రతి జీవి కూడా దుఃఖంలో ఉన్నది. ప్రతి జీవి మనం దుఃఖంలో ఉన్నాము. ఆ దుఃఖాన్ని పోగొట్టుకొని మనం కూడా మనం ఎలా సుఖంగా ఉండాలనుకుంటాం కదా, ఆనందంగా ఉండాలనుకుంటామా? మన కష్టం వస్తుందని అనుకుంటామా? రాకూడదు అనుకుంటాం కదా. అదే ప్రతి జీవి కూడా అలా అనుకుంటుంది, ఆ విధంగా జీవిస్తుంది. ఆ యొక్క మార్గాన్ని మనం సుగమం చేయాలి. ఆ మార్గాన్ని ఎప్పుడు మనం అడ్డుకోకూడదు. అంటే వాటి యొక్క ప్రాణాన్ని మనం తీయకూడదు. ఏ జీవి అయినా సరే, మన తోటి మనుషులే కాదు, ఏ జీవి కూడా మన వల్ల ఎటువంటి కష్టం కలగకూడదు. మరి అలా ఉండాలంటే మన మనసు కూడా మంచిగా ఉండాలి కదా. ఎలా ఉంటుంది మన మనసు? చాలా అనేది ఆనందంగా ఉంటుంది. దుఃఖం నుండి మనం విముక్తి పొందుతాం. ఇది మీకు చెప్పేటి అయితే ముఖ్యంగా మరి ఇవన్నీ ఆస్తులు లాక్కొని వృద్ధా వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల్ని రోడ్డు మీద వేసి, లేకపోతే ఏ అమెరికాలో ఎక్కడో ఇప్పుడు తల్లిదండ్రులు చూడకుండా డబ్బులు కట్టేసి వృద్ధాశ్రమంలో పెట్టేటువంటి పరిస్థితి మన ఇండియాలో ఉంది. బౌద్ధ దేశాలు ఎక్కడ లేదు. అంటే ఎందుకుంది అలా? బౌద్ధ దేశంలోని బౌద్ధులందరూ కూడా బౌద్ధులు కాబట్టి వాళ్ళు దేవతలాగా జీవిస్తారు. కాబట్టి మీరు మీ ఇద్దరు కూడా బుద్ధుల యొక్క మార్గంలో దేవతలాగా జీవించాలి. మీ కుటుంబాన్ని, ఇరు కుటుంబాన్ని కూడా ఆదరించాలి. ముఖ్యంగా అమ్మాయి మీ యొక్క చేతిలోనే ఉంటుంది. మీ అందరి ముందు ప్రమాణం చేస్తాను, దయచేసి అందరూ జాగ్రత్త వినండి. మీరందరూ వచ్చింది వివాహానికి సాక్షులుగా వచ్చారు. మిమ్మల్ని అందరూ పిలిచి ఎందుకంటే సాక్షులు. ఇద్దరు ఎప్పుడైనా బయట వచ్చంటే అవును ఇద్దరు భార్య భర్తలే. మేమందరం.
లక్కి చైతన్య కుమారుడు నేను,
లకే చైతన్య కుమార్ నేను,
ఉపాసక లక్కే రాజారావు పుణ్య చంద్రకుమారిల కుమారుడును అను నేను
ఉపాసక లకే రాజారావు చంద్రకుమారి గారు కుమారుడును అను నేను
మీ పేరు జాలాడ వెంకటస్వామి జాలాడ చెల్లాయమ్మ కుమార్తె అయిన ఉపాసిక జాలాడ సోమేశ్వరిని
జాలాడ జాలాడ వెంకటస్వామి జాలాడ చెల్లాయమ్మ ఉపాసక జాలాడ సోమేశ్వరి
ఒకరికొకరు ఆదర్శ భార్యాభర్తలుగా స్వీకరిస్తున్నాను.
ఒకరికొకరు ఆదర్శ భార్యాభర్తలుగా స్వీకరిస్తున్నాను.
మరియు అతని ఈమెను భార్యగా స్వీకరిస్తున్నాను.
మరియు ఈమెను భార్యగా స్వీకరిస్తున్నాను.
ఇక్కడ కూర్చున్న ఇక్కడ కూర్చున్న
ఇక్కడ కూర్చున్న
సభాసకుల సమక్షంలో
సభాసకుల సమక్షంలో
వాళ్ళ సాక్షిగా
వారి సాక్షిగా
తర్వాత నేను చెప్పినట్టు చెప్పండి. ఈ ప్రతిజ్ఞలో నేను చెప్పినట్టు ప్రతిజ్ఞ చెయ్యమ్మా. వరు వరుని ప్రతిజ్ఞ చెయ్యమ్మా. నేను మిమ్ములను గౌరవిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను మిమ్ములను గౌరవిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నీ ఉద్యోగం ద్వారా సంపాదించిన ధనంతో ఆస్తులతో సంతృప్తిపరుస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అయిన ఉద్యోగం ద్వారా సంపాదించిన ధనంతో ఆస్తులతో సంతృప్తిపరుస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను మీకు ఆభరణాలు మొదలగునవి ఇచ్చి సంతృప్తిపరుస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను మీకు ఆభరణాలు మొదలగునవి ఇచ్చి సంతృప్తిపరుస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఈ యొక్క మంగళసూత్ర ధారణ అనేది వారికి అర్థం కాదు. అదేదో పెద్ద మంచి ఆభరణం, అది లేకపోతే పెళ్లి కానట్టు అని ఒక అమాయకం తత్వంలో ఉన్నారు అందరూ. అయితే ఒక విషయం అడుగుతాను, మహిళలందరూ కూడా ఒక మాట చెప్పాలి నాకు. వివాహంలో మీరు మీ భర్తల చేత మంగళసూత్రధారణ చేయించుకున్నారు, కరెక్టా అవునా కదా? అంటే మీ భర్త మీ మెడలో మంగళసూత్రం కట్టి మిమ్మల్ని పెళ్లి చేసుకున్నారు. మరి మీరు మీ భర్తని ఏ విధంగా పెళ్లి చేసుకున్నారు? ఏం కట్టి పెళ్లి చేసుకున్నారు? దానికి ఏమన్నా ఆధారం ఉందా? ఉందా? వంద సంవత్సరాలు వచ్చినా సరే మా మగవాళ్ళు చూస్తే, పురుషులు చూస్తే పెళ్ళైందో కాలేదో అర్థం కాదు. మహిళలు మాత్రం చూడంగానే వివాహం అయినట్టుగా తెలుస్తుంది. ఇది ఈ సమాజంలో మహిళల్ని ఒక అనాగరికంగా బానిసగా చేసుకోవడానికి పితృస్వామ్య సమాజం ఏర్పడేటప్పుడు జరిగిన ఒక అనాచారం. అయితే బౌద్ధ ధర్మంలో ఏం చేస్తామంటే ఇద్దరు ఇద్దరికి కూడా అశోక ధర్మచక్రం ఉంది కదా, ఆ అశోక ధర్మచక్రాన్ని లాకెట్స్గా చేసి ఇద్దరు కూడా పరస్పరం మార్చుకుంటారు బౌద్ధ సంప్రదాయంలో. కానీ మనం దాన్ని అంగీకరించము. ముఖ్యంగా మహిళలందరూ మెడలో మంగళసూత్రం లేకపోతే వీళ్ళు అవమానిస్తారు. కాబట్టి మీ అందరి యొక్క కోరిక కోసం, మీ యొక్క మీ అందరి యొక్క సంతోషం కోసం ఆ మంగళసూత్రాన్ని మామూలుగా ఆ పూలమాలతో పాటుగా అమ్మాయి యొక్క మెడలో వేయిస్తారు. ఎందుకంటే మీరు ఒప్పుకోరు. రేపు ఇన్ని మాట్లాడతారు, చదువుకున్నాం, అందజేస్తున్నాం, కానీ మీరే ఒప్పుకోరు మంగళసూత్రం లేదు ఇదేం పెళ్ళి అని. కానీ మీరు మీ భర్త
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మెడలో పూలమాల వేయాలని ముందుగా
సాధు చెప్పండి, సాధు సాధు అబ్బాయి
సాధు సాధు సాధు. అలాగే అబ్బాయి అమ్మాయి మెడలో పూలమాల వేయాల్సిందిగా
సాధు సాధు సాధు.
సాధు సాధు సాధు. ఇప్పుడు అబ్బాయి
ఫోటో లేకపోతే అబ్బాయి అమ్మాయి ఇద్దరు వస్తారు.
బిఎస్సి.
అందరికి కూడా పుష్పాలు ఇవ్వండి. కుటుంబ సభ్యులందరూ కూడా ఇవ్వండి, పట్టుకోండి అందరికి. అందరూ కూడా ఈ పుష్పాన్ని సాధు సాధు సాధు.
బుద్ధం నమామి, ధమ్మం నమామి, సంఘం నమామి.
ధమ్మం నమామి, సంఘం నమామి.
స్వభీతియో వివచ్చంతు సబ్బరోగో వినస్సతు మాతే భవత్వంతరాయో సుఖీ దీర్ఘాయుకో పజాయనో సత్తారో ధమ్మా వర్ధంతి ఆయువర్ణో సుఖం బలం భవతు సబ్బ మంగళం రక్కంతు సబ్బ దేవత సబ్బ బుద్ధానుభావేన సదా సోతి భవంతు తే.
నాయకులు నాగేశ్వరరావు గారు, సురేష్ గారు విజయవాడ, అలాగనే ఇక్కడ వైజాగ్ సురేష్ గారు, అలాగే వేమేశ్వరి గారు, అలాగనే షర్మిల గారు, అందరూ కూడా మేమందరం కూడా ఈ వివాహానికి అటెండ్ అయ్యాం. మా రాష్ట్ర అధ్యక్షుడు, ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే లకే రాజారావు గారి కుమారుని వివాహ సందర్భంగా, అలాగనే ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి రాజారావు గారి యొక్క కుమారుని వివాహ సందర్భంగా మేము ఈ రోజున పాల్గొని అభినందించడానికి వచ్చాం. మరి మా రాష్ట్ర నాయకులు రాజారావు గారు ఒక వినూత్నమైన పద్ధతుల్లో ఆయన అంబేద్కరిస్టు, అంబేద్కరిస్టులో గొప్ప అంబేద్కరిస్టు అని నేను చెప్పుకోవడానికి, జీవించడానికి ఖచ్చితంగా ఒక మార్గదర్శకంగా ఈ వివాహాన్ని అంబేద్కర్ చేసినటువంటి ఒక వివాహంగా మరి చాలా గొప్పగా మేము చూసాం, బాగుంది. కాకపోతే ఆ పాడి భాషలో ఎంత చెప్పినటువంటి మాకు అర్థం కాలేదు. మరి ఈసారి ఖచ్చితంగా తెలుగులో వస్తాయని చెప్పేసి మేము ఉన్నటువంటి బిఎస్ఏ వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. అది కూడా ఎందుకంటే ఇంతకుముందు అర్థం కాకుండా చదివి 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 మంత్రాలు చదివి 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 మనకి ఏం అర్థం కాకుండా చేశారు. కాబట్టి దానిలో నుంచి ఒక మార్పుగా ఈ రోజున మరి మన ఒక ఆచార వ్యవహారాల మార్పు వచ్చింది. భాషలో కూడా అందరూ అర్థమైనటువంటి భాషలో కూడా దీన్ని మారిస్తే ఇంకా దీన్ని ఇంకా మిగతా ప్రాంతాలు కూడా వ్యాప్తి వ్యాప్తి చెందడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా నూతన వధూవరులు కూడా మరి పూలే దంపతులు, బాబాసాహెబ్ అంబేద్కర్ దంపతుల మార్గంలో మీరు మీ జీవితాలను కొనసాగించి ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీలో అలాగనే ఆల్ ఇండియా బామ్సెఫ్ లో మీ ఇద్దరు కూడా పనిచేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ, మరి నా తర్వాత మాట్లాడవలసిందిగా మా బామ్సెఫ్, ఆల్ ఇండియా బామ్సెఫ్ రాష్ట్ర నాయకులు నాగేశ్వర గారు డి వారిని మాట్లాడు.